Man of masses NTR వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఇప్పటికే బాలీవుడ్ వార్ 2 పూర్తి చేశాడు. ఈ సినిమా ఆగస్టు 14న రిలీజ్ కాబోతోంది. ఇక ప్రస్తుతం Prashanth Neel సినిమా షూటింగ్ తో బిజీగా ఉన్నాడు తారక్. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ మూవీ వచ్చే ఏడాది జూన్ 25న రిలీజ్ కానుంది. ఈ సినిమాకి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. అయితే ఈ సినిమాలో ఎన్టీఆర్ ఎలా కనిపించబోతున్నాడు, అసలు Prashanth Neel టైగర్ ను ఎలా చూపించబోతున్నాడు లాంటి విషయాల్లో క్లారిటీ లేదు.
Hello hello చెల్లో చెల్లో kilo sale.
South India Shopping Mall లో blockbuster Ashadham number 1 kilo sale. కంచిపట్టు చీరలపై కేజీ కొనండి, కేజీ ఉచితంగా పొందండి. అన్ని రకాల వస్త్రాలపై సరికొత్త స్టాక్ తో up to 66% off. South India Shopping Mall, Telangana, Andhra Pradesh.
ఇప్పటి వరకు ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేయలేదు. కానీ లేటెస్ట్ గా ఎన్టీఆర్ లుక్ మాత్రం కాస్త షాకింగ్ గానే ఉందని చెప్పాలి. తాజాగా కోట శ్రీనివాసరావు కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎన్టీఆర్ ఆయన మరణం పట్ల ప్రగాఢ సానుభూతి తెలియజేసి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడుతూ కోటాతో తన అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అయితే ఇదే సమయంలో ఎన్టీఆర్ లుక్ హాట్ టాపిక్ గా మారింది. ఎన్టీఆర్ చాలా బరువు తగ్గినట్టు కనిపిస్తున్నాడు. దీంతో అభిమానులు, సినీ ప్రియులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్‌కు ఏమైంది అని ఆరా తీస్తున్నారు. అయితే Prashanth Neel సినిమా కోసం ఎన్టీఆర్ బరువు తగ్గినట్టుగా టాక్ ఉంది. ఇప్పుడు ఎన్టీఆర్ ను చూస్తుంటే బాగానే వెయిట్ లాస్ అయినట్టుగా కనిపిస్తున్నాడు. అయితే Prashanth Neel సినిమాలంటే పవర్ ప్యాక్డ్ యాక్షన్ సీక్వెన్స్ లో ఉంటాయి. కానీ ఎన్టీఆర్ తో వెయిట్ తగ్గించి ఏం చేస్తున్నాడు అనేదే అంతుపట్టకుండా ఉంది. మరి ఎన్టీఆర్ తో Prashanth Neel ఎలా ప్లాన్ చేస్తున్నాడో చూడాలి.